వాడెక్కడా?
వాడంటే?
అభిమన్యు.
ఆయన ఇంట్లో లేరు, నేను ఆయన భార్యని. చెప్పండి.
ఓ, నువ్వేనా అభిమన్యు వైఫ్? అందరి ప్రాణాలు తీసే మీ ఆయన ప్రాణాలతో 100 ఏళ్లు బతకాలని పూజలు చేస్తున్నావా? నీ భర్త చేస్తున్న పనులకి బాధితులం. వాడి వల్ల ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి కావలసిన వాళ్ళం. వాళ్ళని చూసి బాధపడ్డం తప్ప ఏమీ చేయలేని చేతగాని వాళ్ళల్లా ఉన్నాం. మనుషుల్ని ఎలా చంపుతాడు? ప్రాణాలు విలువేంటో తెలుసా? అయినా వాడికెలా తెలుస్తుందిలే.
ఆప్తావా? ఏంటెక్కువ మాట్లాడుతున్నావు? ఊరుకుంటున్నాను కదా అని నా సహనాన్ని చేతగానితనంగా తీసుకుని ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు. చూడండి, మా ఆయన్ని మంచి మాటలు చెప్పి మార్చుకోమని చెప్పావు కదా, ఆయన ఒకళ్ళు చెప్తే వినే రకం కాదు. ఎందుకంటే ఆయన ఏ పని మొదలుపెట్టినా ఆగిపోవడం ఉండదు, అయిపోవడం మాత్రమే ఉంటుంది. ఆయన చేసే పనుల వల్ల నాకేమైనా అవుతుందన్న భయంతో ఏం చేసినా చాలా లిమిట్గా చేస్తున్నారు. లేకపోతేనా పాపం చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. మజ్జిగ తీసుకుంటారా?
రా అర్జున్.
బాధపడకు, ధైర్యంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం.
జరగా.
జరగా.
ఏయ్, ఎవర్రా మా వాళ్ళు లోపడేసింది?
ఎవరయ్యా ఈ అడుక్కునే వాళ్ళని లోపల రానిచ్చింది?
మేము అడుక్కునే వాళ్ళమా?
మరి
సెటప్ గెటప్ కనబట్లే, రౌడీలు.
మీరు రౌడీలేంట్రా? బిందులకి సొమ్ములకి మాటలేసుకునే వాళ్ళలాగున్నారు.
మీరైనా నమ్మండి సార్.
ఏంట్రా డాన్స్ చేస్తున్నావు? మహంకాళి మార్కెట్ పక్కన దొంగ సీడీలు అమ్ముకునేలాగున్నారు మీరు. మీరు రౌడీలేంట్రా? ఓన్లే మీకోసం నమ్ముతాను. అసలు ఎందుకు వచ్చారా మీరు?
అదిగో మా బండబ్బాయిని అరెస్ట్ చేశారు కదా, ఆయన విడిపించుకోవడానికి వచ్చాం.
బండబ్బాయా? వాడెవడు?
ఆడే.
నాన్న.
అబ్బో, ఆ గుణని కన్నా నీటానికి నువ్వేనా?
ఏయ్, మాటలు తిన్నగా రాని కళామ తల్లి బిడ్డల్ని అవమానిస్తున్నాను.
కళామ తల్లి ఆమె ఎవరు?
కళామ తల్లి అంటే నాటక రంగం. చూస్తారా మా పర్ఫార్మెన్స్ ని?
పర్ఫార్మెన్స్ మొత్తం నా ముందే చూపిస్తే ఎలాగరా? కాసేపు ఆగండి, ఏసీపీ గారు వస్తారు, ఆయన ముందు కూడా చూపిద్దరు. అప్పుడు వేసేయండి రా. స్టేషన్కి వచ్చి ఎస్సీనే బెదిరిస్తారా? మా ఏసీపీ రాని మీ సంగతి తెలుస్తాను. వేసేయండి వేసేయండి, లోపల వేసేయండి, డోర్ వేసేయండి.
Please sir, please sir.
Good morning sir.
Abhi,
ఈయన అసలు ఎవరికి అర్థం కాడు, ఇలా వస్తాడు అలాగెళ్తాడు.